ముఖ్యంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, తిలక్ గారికి, ఎన్ఆర్ఐ విద్యా సంస్థలకి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ ఇంత పెద్దగా ఆర్గనైజ్ చేసి ఇంతమందిని ఇక్కడ తీసుకొచ్చిన వారందరికీ కూడా. ఇప్పుడే రవికృష్ణ గారు నా ముందు మాట్లాడుతూ డ్రగ్స్ గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది. నా దృష్టిలో ఆ డ్రగ్స్ వల్ల ఎంత ఇబ్బంది ఉందో అంతకంటే కూడా పెద్ద ఇబ్బంది నా ఉద్దేశంలో చైల్డ్హుడ్ ఒబెసిటీ కానీ, యాక్టివిటీ లేకపోవడం కానీ, పది మందితో ఫ్రెండ్షిప్ లేకపోవడం కానీ, అది ఇంకా డేంజరస్ అనేది నా ఉద్దేశంలో. ఎందుకు అంటే ఈరోజు స్కూల్ స్కూల్స్ చాలా చూస్తూ ఉన్నాం, పిల్లలు చాలా చూస్తూ ఉన్నాం, మేము స్కూల్స్ నడుపుతూ ఉన్నాం, చాలా మంది చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో క్లాసుల్లో కూర్చుంటారు, బాగానే చదువుతారు, అంతే ఉంది. కానీ అదర్ యాక్టివిటీ ఏది లేకుండా కేవలం ఒకే ఒక యాక్టివిటీ, క్లాసులు చదవటం, ఇంటికి వెళ్ళటం. ఈ మిగతా టైం ఎక్కడా కూడా దొరకకుండా ఏ కొత్త ఒక others other outside the class room మనం ఒక స్పోర్ట్ ఆడాలనో, ఒక కల్చరల్ యాక్టివిటీ పాల్గొనాలనో అనే దానిపైన దృష్టి పెట్టకపోవడం అనేది కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి ఈరోజు ఏదైతే ఎన్ఆర్ఐ సంస్థల వారు తీసుకున్నారో ఒకరోజు కాదు, ఇటువంటి.